వినాయక చవితి స్పెషల్గా 6 రకాల ప్రసాదం రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందులోనూ ముఖ్యంగా ఒకటి మాత్రం వినాయక చవితికి స్పెషల్గా మాత్రమే దొరుకుతుంది, ఈ సీజన్లో మాత్రమే ఉంటుంది. చాలా హెల్దీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అస్సలు స్కిప్ చేయకండి. అన్నీ కూడా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to RK's Khichdi. Prasadam రెసిపీస్లో ముందుగా అందరికీ నచ్చే, అందరి ఇంట్లో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకునే హెల్దీ vinayaka chavithi special payasam.
Vinayaka Chavithi special payasam prepare చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ వరకు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండి మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మంచి సాఫ్ట్ do అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక్కసారి మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి లేదా ఆయిల్ మళ్ళీ ఒకసారి ఒక 1 స్పూన్ లేదా 2 స్పూన్స్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మీరు చూసినట్టు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ పాల తాలికల కోసం, పాయసం కోసం మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఆల్రెడీ మనం ప్లేట్లో పొడి పిండి వేసుకున్న ప్లేట్లో ఇవి యాడ్ చేయాలి, అప్పుడైతే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. అందుకోసం ఒక థిక్నెస్ ఎక్కువగా ఉన్న, అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకున్నాము. అందులో ఒక 2 కప్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 2 కప్పుల బెల్లం కోసం 4 కప్పుల వాటర్ని, నీళ్ళని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఏదైతే మనం బెల్లం కోసం మెజర్మెంట్ కోసం తీసుకున్న కప్తోనే 4 కప్పుల వాటర్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అక్కడే ఉండి లో ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా కలుపుతూ ఎప్పుడైతే బెల్లం కరుగుతుందో, లైట్గా బాయిలింగ్ స్టేజ్కి వస్తుందో అప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఏదైతే మనం పిండి ఈ విధంగా మిక్స్ చేసుకున్నామో ఆ పిండి అనేది ఇందులో యాడ్ చేసుకున్నాం. ఏదైతే పాల తాలికల్స్ కోసం మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా అవి ఉడికేటప్పుడు ఈ విధంగా పైకి అనేవి వస్తుంటాయి. సో ఒక్కసారి చెక్ చేసుకోండి అండ్ మధ్య మధ్యలో కలుపుకోండి. ఇవి ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి, ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే. సో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఒక్కసారి ఏదైనా ఒకటి తీసుకొని ఇప్పుడు మీరు హ్యాండ్తో కానీ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉడికింది అంటే కనుక ఇప్పుడు మీరు చూసినట్టయితే ఉడికింది కాబట్టి ఇప్పుడు ఉడికిన తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి అనేది ఈ విధంగా వాటర్లో మనం కలుపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నేను గోధుమ పిండి అనేది కొద్దిగా వాటర్లో ఈ విధంగా మొత్తం ఎక్కడ లుండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే మంచి థిక్నెస్ అనేది వస్తుందన్నమాట ఈ పాయసం కోసము. అందుకోసమే నేను గోధుమ పిండి అనేది యాడ్ చేసుకుంటాను.
కొద్ది మంది మాత్రము బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటారు. సో మీ మీ టేస్ట్ని బట్టి మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుతూ ఎప్పుడైతే చిక్కబడుతుందో అప్పటి వరకు స్టవ్ పైనే ఉంచి సర్వ్ చేసుకున్నట్టయితే, డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే వేడి వేడిగా ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ pala thalikalu payasam వినాయక చవితి స్పెషల్గా మనం ప్రిపేర్ చేసుకున్నాము.
వినాయక చవితి స్పెషల్ సెకండ్ ప్రసాదం ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయాల్సిన ప్రసాదం. కొంచెం స్పైసీగా, ఘాటుగా, మంచి ఫ్లేవర్తో కూడిన అయ్యంగార్ పులిహోర రెసిపీ. జనరల్ పులిహోర కంటే కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా
అయ్యంగార్ పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న కుకింగ్ ప్యాన్ అనేది తీసుకోండి. అందులో పావు కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు, నువ్వులు ఒక స్పూను, 2 స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మిరియాలు వేసుకొని ఇప్పుడు లైట్గా ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇవన్నీ కూడా మీరు ఇంగ్రీడియంట్స్ పొడి చేసి పక్కన పెట్టుకోవచ్చు. లేదా మీకు ఆ యొక్క ఫ్లేవర్స్ అనేవి కావాలి అంటే మిరియాలు, ధనియాలు ఈ విధంగా ఇట్లానే ఉండనివ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇట్లానే ఉండనిస్తున్నాను. పొడి కంటే కూడా ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మినపప్పుతో పాటు గుప్పెడు పల్లీలని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుతూ పల్లీలు బాగా వేగేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే జరిగితే ఆ యొక్క ఫ్లేవర్స్ అనేవి ఎక్కడ మాడిపోకుండా చాలా టేస్టీగా అవుతాయి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లైట్గా చిటపటలాడేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు లైట్గా ఇవన్నీ కూడా వేగిన తర్వాత కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు యాడ్ చేసుకొని అవి కూడా చిటపటలాడేంత వరకు మనం వెయిట్ చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా సపరేట్గా ఒక బౌల్లోకి మనం తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే బౌల్లో చింతపండు పులుసు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుతో మనం ఈ విధంగా కొద్దిగా పులుసు అనేది ప్రిపేర్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే బాయిలింగ్ స్టేజ్కి వస్తుందో అప్పుడు కొద్దిగా ఉప్పుతో పాటు కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మంచిగా బాయిల్ అయిన తర్వాత మీకు బాగా స్మెల్ అయితే వస్తుంది. ఆ టైంలో మనం దించేటప్పుడు మాత్రమే ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మంచిగా పొడి పొడి అన్నాన్ని తీసుకోండి. నాకైతే ఒక 4 కప్పుల వరకు సరిపోయింది. అరౌండ్ ఇది పావు కేజీ వరకు ఉంటుంది. సో ఈ విధంగా రైస్ కూడా యాడ్ చేసుకొని ఆ యొక్క ఫ్లేవర్స్, ఆ స్పైసెస్ అంతా కూడా రైస్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకొని ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బగారా కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇంకొకసారి ఈ బగారా ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా వేడివేడిగా అయ్యంగార్ పులిహోర రెసిపీ వినాయక చవితి స్పెషల్గా రెడీ అయిపోతుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఫ్లేవర్ఫుల్తో పాటు కొద్దిగా ఘాటుగా కూడా ఉంటుంది. చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ కూడా ఇది.
నెక్స్ట్ ప్రసాదం super and tasty simple and easy payasam recipe చూపెట్టబోతున్నాను. చాలా హెల్దీ కూడా. ఎందుకు అంటే ఇందులో 2 పదార్థాలు చాలా చాలా మంచిది. అందులో ముఖ్యంగా ఒకటి పిల్లలకి మంచిది, ఇంకొకటి రుచిని బాగా పెంచుతుంది.
పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక థిక్నెస్ ఎక్కువగా ఉన్న ప్యాన్ అనేది నేను తీసుకుంటున్నాను. అడుగు మందంగా ఉంది. అందులో ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని హీట్ చేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్తో పాటు ఖర్జూరాలు నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో మాత్రమే. ఇప్పుడు అవన్నీ కూడా తీసి ఒక చిన్న బౌల్లో మనం సపరేట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు అందులోనే ఆ నెయ్యి ఉన్న దాంట్లోనే కొన్ని పాలని యాడ్ చేస్తున్నాను. ఒక 500 ml వరకు సగం లీటర్ పాలని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైతే మంచిగా బాయిల్ అవుతుందో ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ పొడి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ పొడి ఒక 3 స్పూన్లు మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు సిమ్లో ఉంచి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా కలుపుతూ ఎక్కడ అడుగంటకోకుండా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి ఈ పాలని. ఇప్పుడు ఈ పాలని మనం మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ పొడి యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ విధంగా అయిన తర్వాత కొద్దిగా కోవాతో పాటు ఒక పావు కప్పు వరకు షుగర్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ షుగర్తో పాటు ఆ కోవా కూడా మొత్తం కరిగేంత వరకు మనం వెయిట్ చేయాలి. జస్ట్ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మంచిగా ఇదంతా కూడా బాయిల్ అయిన తర్వాత ఒక 2-3 ఇలాచీలు అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా దంచుకున్నది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఆ ఫ్లేవర్ అంతా బాగా పాలకి పట్టించిన తర్వాత మనం ముందే ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు ఖర్జూరాలని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు అట్లానే స్టవ్ పైన పెట్టి సర్వ్ చేసుకున్నట్టయితే వేడివేడిగా ఉండే ప్రసాదం పాయసం రెసిపీ వినాయక చవితి స్పెషల్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ simple and healthy tasty payasam try చేయండి.
ఈ టిప్స్తో చేస్తే నోట్లో వేసుకోగానే కరిగిపోవడమే కాదు, ఖచ్చితంగా టెంపుల్ స్టైల్ రుచి వచ్చి తీరాల్సిందే. సో రవ్వ కేసరి ఈ టిప్స్తో ఫాలో అయ్యి చేయండి, పర్ఫెక్ట్గా మీరే ప్రిపేర్ చేసి నాకు కమెంట్స్ చేస్తారు. లేట్ చేయకుండా let's start rava kesari prasadam.
Temple style rava kesari prepare చేసుకోవడానికి ముందుగా ఒక థిక్ ప్యాన్ అనేది మీరు తీసుకోండి. అడుగు ఎక్కువ మందంగా ఉన్న ప్యాన్లో ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నెయ్యిని హీట్ చేసుకోవాలి. అందులోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వరకు ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు అదే నెయ్యిలో అదే ప్యాన్లో ఒక 1 కప్ వరకు రవ్వని ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. నేను టోటల్గా 2 కప్స్ రవ్వని యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ 1 కప్ రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నెయ్యి అంతా కూడా ఈ ఫస్ట్ ఒక 1 కప్ మనం ఏదైతే రవ్వ యాడ్ చేసుకున్నామో దానికి బాగా పట్టిన తర్వాత ఇంకొక కప్పు రవ్వని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సేమ్ అదే ప్రొసీజర్ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఎక్కువ మాడిపోకుండా ఉంటుందన్నమాట రవ్వ అనేది. సో ఒక్కొక్క కప్పు మనం మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల రవ్వని కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీలైతే ఇంకొంచెం నెయ్యి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ లేదా 1 స్పూన్ వరకు. ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఖచ్చితంగా ఒక 5 to 6 minutes వరకు. వీలైతే ఇంకొక 2-3 నిమిషాలు ఎక్కువ కలిపినా ఏం ప్రాబ్లం ఉండదు. మధ్య మధ్యలో ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి అనేది మనకి రిక్వైర్మెంట్ ఉంటుంది. ఈ విధంగా మనం యాడ్ చేసుకొని కలుపుకున్నట్టయితే బాగా మనం రవ్వని వేయించుకున్నట్టయితే టెంపుల్ స్టైల్ యొక్క ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా మీరు అది ఫీల్ అవుతారు తినేటప్పుడు. అంత సూపర్గా అంత పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది ఈ రవ్వ కేసరికి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ విధంగా నేను మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ లైట్ కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 1 కప్పు వరకు షుగర్ని ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు షుగర్ మనం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు షుగర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 1 కప్పు షుగర్ మనం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు ఉండొద్దు, ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే మెయింటైన్ చేయండి స్టవ్ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాయిల్డ్ వాటర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న బాయిల్డ్ వాటర్ ఇందులో మెల్లిమెల్లిగా యాడ్ చేస్తుంటూ కలుపుకోవాలి, లేకపోతే మళ్ళీ ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా మనం మెల్లిమెల్లిగా వాటర్ అనేది యాడ్ చేస్తుంటూ కలుపుకోవాలి. 4 కప్పుల వాటర్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల రవ్వకి మీరు ఏదైతే కప్ తీసుకుంటారో సేమ్ అదే కప్తో 4 కప్పుల వాటర్ అనేది మెజర్ చేసుకోండి. ఒక్కోసారి ఇంకొక 1 కప్ ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు మరీ గట్టిగా వద్దు అనుకుంటే ఈ రవ్వ కేసరి. సో ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని లైట్గా ఇది గట్టి పడేంత వరకు మనం వెయిట్ చేసి సర్వ్ చేసుకున్నట్టయితే వేడి వేడిగా ఎంతో టేస్టీ vinayaka chavithi స్పెషల్ రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. మీకు మరీ గట్టిగా వద్దు అనుకుంటే ఆ స్టేజ్లోనే మీరు సర్వ్ చేసుకోవచ్చు.
ఫైనల్లీ ఆ టైం అయితే వచ్చేసింది. మీరు ఎంతగానో ఎదురు చూస్తుంది వినాయక చవితి రోజు మాత్రమే దొరికే ఈ పదార్థం అనమాట, అదే తుమ్మికూర. సో ఈ రోజు తుమ్మికూరతో మనం ఈ పచ్చడి రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. తుమ్మికూరతో చాలా వెరైటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే పచ్చడి ఫాస్ట్గా అయిపోతుందని పచ్చడి రెసిపీ అయితే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
తుమ్మి కూర మన హెల్త్కి ఎంతో ఇంపార్టెంట్. మన స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో పాటు ఇంకా మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ ఈ తుమ్మి కూర వల్ల లభిస్తాయి. ఎస్పెషల్లీ వినాయక చవితికి అంటే ఈ సీజన్లో మాత్రమే ఈ తుమ్మి కూర అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. మిగతా టైంలో మీరు ఎక్కడ వెతికినా కూడా అంతగా ఎక్కువ కనిపించదు. తుమ్మికూర పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో గుప్పెడు పల్లీలని బాగా వేయించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పల్లీలు బాగా వేయిస్తేనే మనకి ఆ పచ్చడి అనేది టేస్ట్ అవుతుంది. ఇప్పుడు పల్లీలు వేయించిన తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ఫ్రైయింగ్ ప్యాన్లో పావు కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకొని 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలతో పాటు ఒక 5-6 చింతకాయలు ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే తుమ్మి కూర ఒక 10 కట్టల వరకు ఇందులో యాడ్ చేస్తున్నాను. మంచిగా ఈ విధంగా ఆకు ఆకు తెంపిన తర్వాత బాగా వాష్ చేసుకున్న తుమ్మి కూర ఇందులో యాడ్ చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు చాలా మంచిది మన హెల్త్కి, ఎస్పెషల్లీ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది ఈ తుమ్మి కూర అనేది. సో తుమ్మి కూర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కొద్దిగా టేస్ట్కి యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు తుమ్మికూర మన హెల్త్కి ఎంతో మంచిది. తుమ్మికూర పప్పు కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. చూడని వాళ్ళు ఉంటే ఛానల్ విజిట్ చేసి చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కొద్దిగా మగ్గిన తర్వాత చిన్న టొమాటో ఇందులో యాడ్ చేస్తున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్న పీసెస్ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇంకొద్దిగా ఇవన్నీ కూడా మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. కొద్దిగా టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇవన్నీ మగ్గిన తర్వాత లైట్గా కలర్ అనేది చేంజ్ అయింది. ఒక్కసారి చెక్ చేసుకోండి చింతకాయలు బాగా ఉడికినాయా లేవా అని. సో మొత్తం ఉడికిన తర్వాత ఇప్పుడు దాన్ని చల్లగా అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే ఒక 5 నుంచి 6 వరకు ఎల్లిపాయలతో పాటు ఇంతకు ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను, పొట్టు తీసుకున్నవి. ఇప్పుడు అదంతా కూడా మంచి పేస్ట్ మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో పావు కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రతో పాటు 4-5 ఎండుమిరపకాయలతో పాటు ఒక 2-3 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇవన్నీ కూడా బగారా అనేది బాగా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బగారా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు మాత్రమే ఒక పావు స్పూన్ వరకు మెంతి పొడి కూడా యాడ్ చేసుకోండి. చాలా మంచిది మన హెల్త్కి, ఎస్పెషల్లీ డయాబెటీస్ పేషెంట్స్కి ఇంకా మంచిది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో tasty and healthy Vinayaka Chavithi special తుమ్మికూర పచ్చడి రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వినాయక చవితికి ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకున్నది అండ్ ఈజీగా అయిపోయే undrallu రెసిపీ అనమాట.
undrallu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. అందులోనే కొద్దిగా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వేడిగా ఉంటాయి కాబట్టి హ్యాండ్ ఫస్టే పెట్టొద్దు, స్పూన్తో ఈ విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైతే అది లైట్గా చల్లబడుతుందో అప్పుడు మనం హ్యాండ్తోని ఈ విధంగా మొత్తం కూడా మనం ప్రెస్ చేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మనం ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు చెప్పినట్టు వేడి నీళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ డోని మనం మంచిగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా మనం తీసుకుంటూ హ్యాండ్కి నెయ్యి లేదా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఉండ్రాళ్ళు మాదిరిగా మనం ప్రిపేర్ చేసి ఒక సపరేట్ ప్లేట్లోకి దీని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇవన్నీ కూడా మనం ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా స్టీమ్ అనేది ఇవ్వాలి అన్నమాట. ఆవిరి పైన ఇవన్నీ కూడా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అందుకోసం ఒక ఫ్రైయింగ్ పాన్ అనేది తీసుకోండి. కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా శనగపప్పుతో పాటు కొద్దిగా మినపప్పుని మనం బాగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆవాలతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అవి కూడా 1 లేదా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిన తర్వాత 1 లేదా 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అది కూడా 1 నిమిషం పాటు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 నుంచి 4 వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేగిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఏవైతే ఉండ్రాలని మనం మంచిగా స్టీమ్ ఇచ్చి పక్కన పెట్టుకున్నామో ఆ ఉండ్రాలని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. సో స్టీమ్ ఇచ్చిన తర్వాత చూడొచ్చు మీరు ఇప్పుడు ఈ విధంగా ఉంది అనమాట. ఒక 10 నిమిషాల వరకు మనం స్టీమ్ అనేది ఇవ్వాలి. ఆవిరి మీద ఇవన్నీ కూడా ఉడకనివ్వాలి. ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని జస్ట్ 1 లేదా 2 నిమిషాల పాటు అట్లానే స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే వినాయక చవితి స్పెషల్ ప్రసాదం undrallu రెసిపీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా కానీ. నైవేద్యంగా ప్రసాదంగా చాలా బాగుంటాయి ఈ ఉండ్రాలు అనేది, ఎస్పెషల్లీ వినాయక చవితి.
ఇది వాళ్ళ వీడియో వినాయక చవితి స్పెషల్ 6 రకాల ఈజీ అండ్ సింపుల్ ప్రసాదం రెసిపీ. తుమ్మి కూడా అస్సలు స్కిప్ చేయకండి, అందరూ కూడా హెల్తీగా తినండి అండ్ హెల్తీగా ఉండండి. వినాయక చవితి స్పెషల్గా ఈ ప్రసాదం రెసిపీస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.